యద్రజోలేశ విక్షిప్తం సమస్తం చ రజస్తమః సీతారామయతీంద్రశ్రీ భావవాంగ్మయ బోధకం సహస్రముఖ సందీప్తం శ్రీలక్ష్మణయతిం భజే. సీతారామయతీంద్రశ్రీ దివ్యలక్ష్మణరూపిణం సర్వసౌభాగ్యదాతారం సీతారామగురుం భజే. ఎక్కిరాల కులాంభోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయితే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వందే శ్రీరాధికాం దేవీం బృందారణ్య విహారిణీం యస్యా కృపాం వినా కోపి న కృష్ణం జాతుమర్హతి. పుంజీభూతం ప్రేమ గోపాంగనానాం మూర్తిభూతం భాగధేయం యదూనాం ఏకీభూతం గుప్తవిత్తం శృతీనాం స్వామీభూతం బ్రహ్మమే సన్నిధత్తాం. వందే నందవ్రజస్త్రీణాం పాదరేణుమభీక్షణస యాసాం హరికథోద్గీతం పునాతి భువనత్రయం. వాసుదేవ. చూసేది ఎవరో ఏమండి సత్సంగం గురించి కొద్దిగా చెప్పండి మాకన్నారు.
వాసుదేవ.
అనేసరికి సబ్జెక్టు పెద్ద ఇచ్చాడు ఈయన అనుకుని ఒక్కసారి మాస్టర్ని దండం పెట్టుకుని మళ్ళీ పెద్దతనంలో మర్చిపోతామని గబగబా కాగితం మీద పెట్టేసుకున్నాను. ఇవి నాలుగు ముక్కలు మీతో పంచుకుంటున్నాను. నేనేం చెప్పడానికి ఏదో ఉపదేశం చేసేవాడిని కాదు, సోదర బృందంతో నాలుగు ముక్కలు పంచుకుని ఆనందిద్దామని. మనకి శంకర భగవత్పాదుల వారు సత్సంగే సంతే నిస్సంగత్వం, నిస్సంగత్తే నిర్మోహత్వం, నిర్మోహస్తే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని చెప్పి ఉన్నారు. సత్సంగానికి అంత ప్రాధాన్యం ఇచ్చారు.
అందుకనే మన కలియుగంలో ముఖ్యంగా బృందాలుగా చేరి ఎక్కడికెక్కడ చేయమని చెప్పారు. ఒక్కళ్ళు కూర్చుని సాధన చేయొద్దన్నారు. దానికే ఇంకో ప్రసంగ సంప్రదాయంలో ఏం చెప్పారంటే, ఏదైనా ఒక మధురమైనటువంటి విషయాన్ని ఒక్కళ్ళే అనుభవించడం కాకుండా పది మందితో కలిసి అనుభవిస్తే దాని యొక్క విలువ ఎక్కువగా ఉంటుంది అని చెప్పారు. క్యాండిల్ పవర్ లాంటిది మాట. ఒక క్యాండిల్ బదులు ఒక పది క్యాండిల్స్ పెడితే కాంతి ఎలా వస్తుందో అలాగా సత్సంగతం అంటే ఇంకోళ్ళతో కలిసి చేయటం. అందుకనే పెద్దలు మనకి ఈ గురు పూజలు లాంటివి ఏర్పాటు చేశారు. గురు పూజలు అంటే ఇంకేమీ కాదు, మనం ఇంట్లో కూర్చుని ప్రేయర్ చేసుకోవచ్చు, మన ఇంట్లో కూర్చుని చదువుకోవచ్చు. కానీ ఇక్కడ కొంతమంది చేరి సమష్టిగా ఆ చేయటంలోని అంతర్యం ఈ సత్సంగమే. అదే అప్పుడు బృందం బృందాలుగా చేస్తే బృందావనం ఏర్పడుతుంది. ఆ తమిళ సాహిత్యంలో కూడా తిరుప్పావై అని ఉంది. అందులో గోదాదేవి రండి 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 అందరం కలిసి చేద్దాం, అందరం కలిసి చేద్దాం అని పిలుస్తుంది. అదే మొత్తం తిరుప్పావంతా అదే, రండి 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 అందరినీ పిలుస్తూ ఉంటుంది. అందువల్ల సత్సంగత్వం అంటే పది మందితో కూర్చుని, ఆ పది మంది ఎలాంటి వాళ్ళు అవ్వాలి? నీ పాద కమల సేవ, నీ పాదార్చకులతోడ నిమ్మి పెట్టాడు ఆయన అక్కడ. ఆయన యొక్క పాదార్చకులు భక్తులు, అటువంటి భక్తులతో కూడిన సాంగత్యమే సత్సాంగత్యం. తక్కిందన్ని అన్ని సాంగత్యాలు కాదు, మళ్ళీ సాంగత్య దోషాలు కూడా ఉన్నాయి. అందువల్ల అందరితో కృషి చేసేది సత్సాంగత్యం. ఇంగ్లీషులో కూడా మనకు సామెత ఉంది, a man is known by the company he has. ఎవరికైనా సరే he keeps some company. ఒక మనిషి యొక్క గురించి చెప్పాలంటే అతని చుట్టూ అతని స్నేహితులు, అతని మిత్రులు ఎలాంటి వారో చూస్తే అతను ఏమిటో తెలిసిపోతుంది. ఆ కంపెనీకి బట్టి అది దానికి ఉంది మాకున్నటువంటి విలువ. ఆ కంపెనీ ఏమిటో మనం చూసుకోవాలి. అందుకనే ఒక్కటి నేను పాయింట్ పెట్టేసుకున్నాను, ఏం చేద్దాం అని చెప్దామని. తర్వాత ఒకరితో ఒకళ్ళు మనం ఉండటంతో ఏమవుతుందంటే మన మధ్య ఈ ప్రాణశక్తి ఎక్స్చేంజ్ అవుతుందండి. మనకి తెలియకుండా, మనకి తెలియదు. కొన్ని విజులు, కొన్ని ఇన్విజిబుల్. ఇన్విజిబుల్ మనకి తెలియదు. ఒకళ్ళతో మాట్లాడుతున్నా, వాళ్ళతో ఏ కాంటాక్ట్ పెట్టుకున్నా ప్రాణశక్తి ఎక్స్చేంజ్ అవుతుంది. అది మాస్టర్ చెప్పారు చాలాసార్లు, ఇద్దరు కూర్చుంటే వాళ్ళ మధ్య ప్రాణశక్తి ఎక్స్చేంజ్ అవుతుంది అని. అయితే ఇది ఏమవుతుంది, ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఎత్తు నుంచి మెరక నుంచి పొలంలోకి నీరు ప్రవహించినట్టు ఇవాల్వ్డ్ సోల్స్లోంచి ఈ సామాన్యుల్లోకి ఆ ప్రాణశక్తి ప్రవహిస్తుంది. అందువల్ల సాంగత్యం యొక్క గొప్పతనం మనకు తెలుస్తుంది. అందుకనే మనం ప్రయత్నించి ప్రయత్నించి పెద్దల్ని చే దగ్గరికి చేరి జిజ్ఞాసులుగా, ఆర్తులుగా అర్ధార్థులుగా వాళ్ళ దగ్గర ఉంటే మనకి ఏమవుతుంది? జ్ఞానం వస్తుంది. ఆర్తి, అర్ధార్థి, జిజ్ఞాసు, జ్ఞాని అని దీని మీద పండితులు పెద్ద పెద్ద పుస్తకాలు రాయేశారు. ఆ ఒక్క శ్లోకం మీద, ఒక్క శ్లోకం ఆర్త అంటే ఎవడు, అర్థార్థి అంటే ఎవరు, జిజ్ఞాసు అంటే ఎవరు, జ్ఞాని ఎవరు అంటే పుస్తకాలు రాయటం వల్ల ఏం రాదండి. పుస్తకాలు ప్రాక్టికల్గా ఉండాలి. అది మనకి ఎలా వస్తుంది అన్నదంటే ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆశ్రయించాలి. తత్వజ్ఞులైనటువంటి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ దగ్గర ఆశ్రయిస్తే మనకి వాళ్ళే గురువులు. మీకు భగవద్గీతలో పండితుడు, జ్ఞాని, ఒక చోట పండితుడు అంటాడు, ఒకసారి జ్ఞాని అంటాడు, ఒక చోట యోగి అంటాడు, ఒక చోట స్థితప్రజ్ఞుడు అంటాడు. ఆయన ఏమిటి మాటలన్నీ అంటే భగవద్గీతలో ఇన్ని యోగాలు లేవు, ఒకే యోగం ఉందని మాస్టర్ చెప్పారు. ఆ అట్ట నుంచి ఈ చివరి దాకా చెప్పిందంతా మొత్తం ఒకటే యోగం అంటే కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, ఎన్ని యోగాలు లేవుట, ఒకటే యోగం. ఒకటే యోగం ఆయా పార్శ్యాల్లో చెప్పింది, యోగం మటుకు ఒకటే. అందువల్ల ఈ మనకి ఈ తత్ మనం వెళ్ళేటువంటి ఆ తత్వజ్ఞుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆశ్రయిస్తే వారి సాన్నిధ్యం, అదే సాంగత్యం. ఆ సాంగత్యంలో మనకేమవుతుంది, ప్రాణశక్తి ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు మామూలుగా ఇదే కాదు, ప్రాక్టికల్గా మనం చూడొచ్చు. కొన్ని కలర్స్ కలిపితే కొత్త కలర్ వస్తుందండి. ఈ బ్లూ, గ్రీన్ ఇవి రెండు కలుపుతారు. అవి కలిపితే వచ్చేది ఏంటంటే మనకి ఎల్లో కలర్తో ఎల్లో కలరు దీంతో దీంతో గ్రీన్ కలిపితే బ్లూ వస్తుంది. అలాగే రెండు మూడు కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్తో ఇంకో ఇంకో రంగు వస్తుంది. తర్వాత మీకు ఒక విచిత్రమైన నేను చూశానండి. మాస్టర్ ఒకసారి ఒక నర్వస్ రోగి దగ్గరికి తీసుకెళ్ళారు జనాన్ని చాలామందిని. నేను వెళ్ళలేదనుకోండి, వెళ్ళామని చెప్పారు. పెడితే అక్కడ కూర్చుని అందరినీ ఒక పింక్ ఫ్లవర్ని ధ్యానం చేయమన్నట్టు. పింక్ కలర్గా ఉన్నటువంటి గులాబీ పువ్వుని, ఎర్ర గులాబీ కాదు, పింక్ కలర్లో ఉంటుంది చూసారా, ఆ గులాబీని ధ్యానం చేయమన్నారు. ధ్యానం చేయమంటే అందరూ ధ్యానం చేస్తుంటే అందరు తలుపులు వేశారు, కూర్చున్నారు. ధ్యానం చేస్తుంటే ఆ గదిలో గులాబీ వాసన వచ్చిందిటండి. చూడండి ధ్యానంకి ఎంత పవర్ ఉందో. ఇంతమంది కూర్చొని ధ్యానం చేస్తుంటే ఆ కలర్ని ఆ పువ్వుని ధ్యానం చేస్తుంటే గదిలో గులాబీ వాసన వచ్చేసిందిట ఆ ధ్యానంలో. అది ఎందుకంటే ఆ నర్వస్ సిస్టమ్కి ఆ కలర్తో ట్రీట్మెంట్ ఉందిట. మాస్టర్కి అన్ని అన్ని ట్రీట్మెంట్లు తెలుసు, ఇవి ఆ కలర్ ట్రీట్మెంట్ దానివల్ల వస్తుందిట. అందుకు ధ్యానం చేయమన్నారు. ఇది సాంగత్యం, ఇది సత్సంగంలోకే వస్తుంది, ధ్యానంలో కూడా అది వస్తుంది. తర్వాత మన స్క్రిప్చర్స్ కూడా సత్సంగాన్ని చాలా ముఖ్యంగా చెప్పాయి. పెద్దవాళ్ళ దగ్గర కూర్చోవడం, పెద్దల దగ్గర ఆశ్రయించడం, ఇవాల్వ్డ్ సోలర్స్ సోల్స్ దగ్గర కూర్చోవటం, వాళ్ళ దగ్గర వెళ్ళటం, వాళ్ళ పాదాలు తాకటం.
వాళ్ళ స్పర్శ, వాళ్ళ చూపు, అవి ఇవన్నీ కూడా మన మీద పనిచేస్తాయి. ఏం అక్కర్లా, వాళ్ళ దగ్గర కూర్చుంటే ముట్టుకోకర్లా, వాళ్ళని అసలు తాకటం కూడా అక్కర్లా. వాళ్ళ దగ్గర అలా కూర్చుంటే కాసేపు ఊరికినే కళ్ళు మూసుకుని ఆ ఎదురు ఎదురుకుండా ఉన్నా కళ్ళు మూసుకోండి, ఆ ఎదురుకుండా చూస్తూ మళ్ళీ హృదయంలో చూడండి. చూడటం ఎందుకంటే దేవాలయంలోకి వెళ్ళి దేవుణ్ణి దర్శించి కళ్ళు మూసుకుని మళ్ళీ ఆ దేవుణ్ణి హృదయంలో చూడమన్నారు. మా యతీంద్రుల వారు అంటారు, ఓ వాసుదేవా, మా ఎందు సర్వకాల సర్వావస్థల ఎందునూ ఉంటివి కనుక నీ చరణకమలముకు శరణి మనలో అంతర్యామి లోపల ఉన్నాడు స్వామి. ఆ స్వామిని ధ్యానించడానికి బయట మనకి మూర్తి ఉన్నారు. ఇప్పుడు ఉన్నారనుకోండి, ఇక్కడ మూర్తి, ఇక్కడ మేస్టార్ ఉన్నారు. మూర్తి కదా అది, మేస్టారే. స్థావరమైన విగ్రహం స్వామి కళల్ సకలమ్ము పొల్చు అర్చావిభవమ్ము లాతీయ పరత్వ విభూతికి తండ్రి నిన్ను నేనేవిధి ఆత్మలోతులతు ఏవిధి అర్చన సేతునయ్య నా భావము స్వచ్ఛమౌచు పరిపక్వముగా ఎటు పొందగలుగుదున్. ఇంకే మన భావన పరిపక్వమై పొందేది ఎలాగా? ఏమీ లేకపోతే అది ఊరికినే ఆ శూన్యంలోకి చూస్తే మనకి ఏమన్నా వస్తుందండి? అందుకనే సమస్త కళ్యాణ గుణాలతో కూడిన స్వామిని అక్కడ మనకి ఏర్పాటు చేశారు. ఆయన భావం చేస్తే మనకి ఆ అంతర్యామి దర్శనమిస్తాడు. ఒకసారి చూస్తారు దేవుణ్ణి, మళ్ళీ కళ్ళు మూసుకుని లోపల హృదయంలో చూస్తారు. మన హృదయంలో ఉన్న స్వామినే చూస్తారు. చేస్తే ఏమవుతుంది? అది చలనమయ్యి ఆ కాన్షియస్నెస్ మనలో ఏర్పడుతుంది. అందుకనే ఈ సంఘానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. సత్సంగం అంటే ఇవన్నీ అందులోకి వస్తాయి. సాంగత్యం అంటే పూర్వం ఇంకోటి చెప్పారు మనకి, రామాయణంలో కథ ఉంది, కైకేయి మందర. మందర సాహిత్యంతో ఏమైపోయింది? మొత్తం రామాయణం అంతా మారిపోయింది. అసలు రామాయణం కథ అంతా అక్కడే మందర కైక అలా ఉంది. అంతేకాటండి, ఈ ప్లెయిన్స్లో ప్లెయిన్స్లో ఆ పర్వతాల్లో వాటిలో అక్కడ అక్కడ పైన వాటిలో తపస్సు చేస్తున్నటువంటి ఆయుర్వేద శాస్త్రంలో ఉంటుంది. వాళ్ళు అప్పుడప్పుడు మనకి దగ్గర వచ్చేసి మన మధ్య నివసిస్తేట వాళ్ళలో తేడా వచ్చేస్తుంది. అక్కడ తపస్సు చేసి అంత ఇదిగా ఉన్న వాళ్ళకి మన మధ్య వచ్చేసరికి మంది అంటుకుంది వాళ్ళకి. చూడండి, అంత ప్రభావం ఉందిట సాంగత్యానికి, అంత ప్రభావం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు. ఎందుకు దుష్ట చతుష్టయం అనేది తెలుసుగా, దుర్యోధన దుశ్శాసన కర్ణ శకునులు, అది సాంగత్యమే, అది సాంగత్యమే, అదే సాంగత్యం, దుస్సాంగత్యం. అది అది సాంగత్యం మంచిది ఉంటుంది, చెడ్డది ఉంటుంది. మంచిది ఉంటే తమసోమా జ్యోతిర్గమయ, లేకపోతే జ్యోతిలోంచి తమస్సులోకి వస్తాం. ఇంకా అంతకన్నా తేడా ఏమీ లేదు. అందువల్ల సా సాంగత్యానికి మన సంప్రదాయంలో పెద్ద విలువ ఇచ్చారు. మాస్టారు ఓసారి ఏదో అన్నట్ట, ఆడ కూర్చుని అంతవరకు బాగానే మాట్లాడితే అంతా అయిపోయిందిట. ఇంకోటి వచ్చి ఏడో పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నాడు ఆ కుర్చీలో కూర్చుని.
ఇదేమిటి వీడు చాలా మంచివాడు ఇలా మాట్లాడుతున్నాడేంటి, ఎక్కడా వీడు ఇదివరకు గుణానికి ఇప్పటికి మాట తేడా లేదంటే, అంతకుముందు ఆ కుర్చీలో కూర్చుని వెళ్ళిన వాడి యొక్క శక్తి వీడికి వచ్చింది. కుర్చీలో ఇదివరకు కూర్చున్న వాడు కుర్చీలో కూర్చుంటేనే వచ్చింది. అందుకనే మాస్టారు అందరి బట్టలు వేసుకోవద్దని చెప్పేవారు. వాళ్ళ బట్టలు వేసుకుంటే కూడా ఏదో అంటురోగంలాగా ఇది కూడా ఇది కూడా మనకు వస్తుంది. అందువలన మన బుద్ధి వ్యవసాయాత్మక బుద్ధి అవటానికి మన మనది వాసనాత్మక బుద్ధి, అనేక సంస్కారాలతో కూడిన బుద్ధి. ఈ బుద్ధి వ్యవసాయాత్మకం అవ్వాలి అంటే ఖచ్చితంగా ఏం చేయాలి? అగో అలా ఇవాల్వ్డ్ సోల్స్ దగ్గర మనం వెళ్ళి చేయాలి. ఏ కార్యం చేసినా అలా పది మంది కలిసి మనం చేస్తూ ఉంటే మనకి ఇప్పుడు గురు పూజల్లో వచ్చారు, ఈ ఏడాది వచ్చే గురు పూజల్లో వచ్చారు, ఇంకో గురు పూజల్లో వచ్చారు, ఇంకో గురు పూజల్లో వచ్చారు, అది మీకు తేడా తెలుస్తుంది. ఒక ఆయన అన్నట్ట, ఏమండి రమణ మహర్షి మహానుభావుడు, ఆయన దగ్గరికి వెడితే చాలా మార్పు వస్తుందంటారు, నాలో ఏం మార్పు రాలేదండి, వెళ్ళాను మహానుభావుడు, అంత దౌర్భాగ్యుడినా, వెళ్ళొచ్చాను, ఆయన దర్శనం చేసుకున్నాను, వచ్చాను అంటే, వెర్రివాడా నీకేం తెలుస్తుంది, మాకు తెలుస్తుంది, ఇదివరకు నువ్వు ఎలా ఉన్నావో ఇప్పుడు ఎలా ఉన్నావో మాకు తెలుసు, నీకు కాదు. అంతే అంతేకాదు నువ్వు చాలా మారావురా, అంతేకాదు అక్కడ పని వెంటనే రా కనపడదుట. కొంతగా ఇప్పుడు చిచ్చుబుడ్డి ముట్టిస్తాడు, అది సరిగ్గా అంటుకోపోతే చురు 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 అంటూ ఉంటుంది. ఇంకా కాలేదని వెళ్ళి చూస్తే మొహం బుస్సు రోజు మీరు మొహం కాలుతుంది సమయానికి. అలాగే ఇలాగే పెద్దల దగ్గరికి వెళ్ళినది నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా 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 ఒక రోజున ఢామని పేలుతుంది. అలాగా వాళ్ళ యొక్క సాంగత్యంలో నువ్వు గడిపిన క్షణాలు వెంటనే నీ దగ్గర కనపడకపోవచ్చు, కానీ నీలో నెమ్మది నెమ్మదిగా రావాల్సిన మార్పు వస్తుందిరా అని చెప్పి చెప్పారు. అదొకటి సత్సంగత్యంలో ఉన్నటువంటి చాలా గొప్ప మహిమ. అయితే ఇంకా దీనికి ఈ సైలెన్స్గా కూర్చుంటాం కదండి, ఈ సైలెంట్గా కూర్చుంటే మనకి ఏం వస్తుంది, ధ్యానం వల్ల ఏం వస్తుంది అనుకుంటానికి సైలెంట్గా ఏకాంతంగా కూర్చుంటే రాదండి. సైలెంట్గా ఏకాంతంగా కూర్చుంటే రాదు. ఎవరో పెద్దల దగ్గర కానీ కొద్దిగా పరిణామంలో మనకన్నా ముందున్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళతో కూర్చొని ధ్యానం చేస్తే అది సైలెన్స్ ఉంటుంది. దానికి మనం చేస్తే దానివల్ల కూడా మనకి సాంగత్యం ఏర్పడుతుంది. మరి పూజ లేకపోతే ఇప్పుడు చేశారు పూజలు అవి అవన్నీ ఏమిటి, ఓ నామాలు చేశారు లలితా సహస్రనామం. ఆ లలితా సహస్రనామం చేస్తే ఎవరికైనా అందులో ఒక్క నామం అర్థమైందా?
లలితా సహస్రనామంలో ఒకళ్ళు ఎవరికైనా అర్థం చెప్పండి అంటే ఎవరైనా చెప్పగలరా? ఒకళ్ళని చెప్పనంటే ఎవరో అర్థ టీకా తాత్పర్యాలు చదువుకున్న వాళ్ళు తాత్పర్య వాళ్ళు చెప్తారు. చదువుకోని వాళ్ళు ఎవరైనా ఆ లలితా సహస్రనామంలో మీకు అర్థం తెలుసా చెప్పండి అని ఎవరు అడగండి, ఒక్క పదం, ఒక్క పదం, ఒక్క నామం అయినా మరి దానికి శక్తి ఉంది. ఎందుకుంది? అవి బీజాక్షరాల సంపుటి. ఆ బీజాక్షరాల సంపుటికి అర్ధశక్తి మాత్రమే కాదు, శబ్దశక్తి కూడా ఉంది. అర్ధశక్తి, శబ్దశక్తి ఇవి రెండూ ఉంటాయండి బీజాక్షరాలకి. అందువల్ల వాటిని ఉచ్చరించటం వల్ల మనలో మార్పు వస్తుంది. అందుకనే పారాయణలు పెట్టారు. ఆ పారాయణలు ఎందుకు పెట్టారంటే అర్ధశక్తే కాకుండా ఆ శబ్దం వైబ్రేషన్స్ మన మీద పనిచేస్తాయి. దానికోసం ఇవన్నీ సాంగత్యంలోకే వస్తారు. అందువల్ల మనం ఎప్పుడూ కూడా కా సాంగత్యం కావాలని ప్రయత్నించి ఏర్పరచుకోవాలి. అదైపోయిన తర్వాత మీకు ఇంక నెక్స్ట్ ఇంకో ఆయన అడిగాడు, ఈ సాంగత్యం గురించి అడిగాడు కాబట్టి ఓ దీని గురించి నాలుగు పాయింట్లు రాసుకుందామని రాసుకుని మర్చిపోతాను పెద్దవాడిని చెప్పి పెట్టుకున్నాను. ఇంకో ఆయన ఏమి అడిగాడంటే, ఏమండి ఈ మాస్టర్ లాంటి వారు ఉన్నారంటే వాళ్ళు ఎప్పుడో ఇవాల్వ్ అయిపోయి వచ్చిన వాళ్ళు, లేకపోతే మంచి సాధనానుష్ఠానాలు చేసిన వారు, ఇవి చేసిన వాళ్ళు, మనకెలా కుదురుతుంది అని. ఇదంతా ఎస్కేపింగ్ నేచర్, ఇదంతా పెద్ద ఎస్కేపింగ్ నేచర్. ఆయనకి సాధ్యంగానే మనకెందుకంటే ఓ దండం పెట్టి వెళ్ళిపోదాం. అదే అది మోస్ట్ ఎస్కేపింగ్ నేచర్. అది అంటే అర్థం ఏమిటమాట, స్పిరిచువల్ లైఫ్, యోగిక్ లైఫ్ సామాన్యుడికి లే కుదరదు అని ఒక అభిప్రాయం. ఏ శుద్ధ తప్పు. సామాన్యుడు స్పిరిచువల్ లైఫ్లోకి ఎంటర్ అవటం, స్పిరిచువల్ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత యోగి అవటం, ఇవి తటస్థిస్తాయి. ఇవి అందరికీ సాధ్యమే. మాస్టర్ అయిన మనలాగే ఉండేవారు, మనలాగే స్నానం చేసేవారు, మనలాగే తుమ్మేవారు, దగ్గేవారు. మరి ఏమిటి ఏ మరి తేడా ఏమిటి? ఎక్కడ ఎక్కడుంది అది? మనం ఇవాల్వ్డ్ సోల్స్ అంటున్నాం మనం. ఇది ఎలా వచ్చింది? యోగికి ఎలా వెళ్ళారు? వాళ్ళకి మనకి తేడా ఏమిటంటే, ఆ ఇవాల్వ్డ్ సోల్స్ ఎలా ఉంటారంటే వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. వాళ్ళ నేచరే అది. అదొక ప్రేమమూర్తి అంటారు చూడండి, మనం కొందరు పెద్దల్ని ప్రేమమూర్తి. ప్రేమమూర్తులు ఎలా అయ్యారు? మొత్తం అంతా ప్రేమతత్వంతో నిండిపోతుంది వాళ్ళకి. అందువల్ల వాళ్ళకి ఆనందం తప్ప ఇంకోటి తెలియదు. ఆనందో బ్రహ్మ అంటారు చూసారా, ఆ స్థితిలో ఉంటారు. ఆ స్థితిలో ఉంటారు కాబట్టి ఆనందో బ్రహ్మ కాబట్టి బ్రహ్మానందంలో మునిగిపోయి ఉంటారు వాళ్ళు ఎప్పుడు.
బ్రహ్మానందంలో మునిగిపోయి ఉండటం వల్ల వాళ్ళకి ఈ మనకి సాధనాలు ఇవి ఏం అక్కర్లా వాళ్ళకి, అయినా చేస్తారు. ఎందుకు? లోక సంగ్రహ లోక సంగ్రహం కోసం నేను చేయకపోతే అందరూ మానేస్తారు అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు. మన కోసం చేస్తారు వాళ్ళు ఆ లోక సంగ్రహం కోసం. అందువల్ల మామూలుగా ఈ స్పిరిచువల్ లైఫ్ వేరండి, కానీ మాస్టర్ అనేవాళ్ళు అండి, మీకెందుకు కాదు కుదరదురా, మీరు ఎప్పుడూ హై స్పిరిట్స్లో ఉంటారుగా అని అనేవారు. ఈ స్పిరిచువల్ లైఫ్ నాకు కుదరదండి అంటే మీకే తొందరగా ఎక్కుతుందిరా, మీరు ఎప్పుడు మంచి హై స్పిరిట్స్లో ఉంటారు, సాయంత్రం అయ్యేసరికి గుర్రం ఎక్కేస్తారు మీరు, అందువల్ల మీకే బాగా వస్తుంది అనేవారు. అంటే తప్పు కాదు, మనం ఎవరిని విమర్శించడం కాదు అది. ఇవన్నీ కూడా బలహీనతలు, ఇవి త్రాగుడు ఇవన్నీ కూడా బలహీనతలు. ఆ బలహీనతలు ఎందుకంటే వీళ్ళకి కోరికలు కొన్ని విషెస్ ఉంటాయి, సెన్సెస్. వీళ్ళకి సెన్సెస్తో కూడినటువంటి స్థితిని దాటిపోయారు మహాత్ములు. పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఈ అశాశ్వతమైన తాత్కాలికమైన వాటి వైపు వాళ్ళు వెళ్ళరు, వెళ్ళదు అసలు వాళ్ళకి. ఎందుకే బ్రహ్మానందం అంటే బ్లిస్ అంటే హయ్యెస్ట్ స్టేజ్. ఆ హయ్యెస్ట్ స్టేజ్ బ్లిస్లో ఉన్న వాళ్ళకి ఈ ఇంద్రియ సుఖాల మీద ఉండదు, అది ఇంద్రియాలకి అతీతం. మనం ఏదో మనం ఏం చేయాలో మనకు వస్తే బుద్ధి, మనస్సు, చిత్తం, అహంకారం ఇవన్నీ లోపల పెట్టుకుంటాం. సత్వగుణం, రజోగుణం, తమోగుణం, సత్వగుణం, రజోగుణం, తమో గుణాలకి గుణాతీతులు అయ్యే స్థితికి ఎలా వెళ్తాం? తర్వాత ఈ బుద్ధిని మామూలు వాసనాత్మక బుద్ధిని వ్యావహారికంగా ఉన్నటువంటి దాన్ని దీన్ని వ్యవసాయాత్మికం ఎలా చేసుకుంటాం అంటే సాధనానుష్ఠానాలతో వ్యవసాయాత్మికం అవుతుంది బుద్ధి. ఆ బుద్ధి స్థానంలో కృష్ణ పరమాత్మను పెట్టుకోమన్నారు. మనకి ఆ పిక్చర్ ఉంది చూడండి, ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతిర్ ధ్రువానీతిర్మమి మమ. సామాన్యంగా పూర్వం భగవద్గీత మీద ఆ రథం బోధిస్తున్న కృష్ణుడు, అర్జునుడు, పైన కపిరాజు ఇవి ఉంటూ ఉండే విగ్రహాలు. ఏమిటి దీని యొక్క సాంకేతిక, అంతా సాంకేతికం అది వాళ్ళు చెప్పడంలో. అందువల్ల వాళ్ళు ఏం చేస్తారు, బుద్ధి స్థానంలో కృష్ణ పరమాత్మను పెట్టుకోమన్నారు. ఇంద్రియాలు అవేమో గుర్రాలన్నారు, పగ్గం వివేకం అన్నారు. ఈ బోధ బోధ చెందుతున్నటువంటి మనం మనలాగే జిజ్ఞాసు మన అయినటువంటి జ్ఞాని స్థానంలో కృష్ణ మన అర్జునుడిని పెట్టుకున్నారు. పరమాత్మ బోధిస్తున్నాడు. అది అది ఆ బొమ్మ ఆ బొమ్మ. అందుకనే భగవద్గీత చదివేటప్పుడు ఈ శ్లోకాలు ఎందుకు, ఆ ధ్యానం చేయటానికి. ఏ ఇది ధ్యానం చేస్తే ఆ సన్నివేశం అక్కడ ఉంటుంది. విష్ణు సహస్రనామం చేస్తుంటే పాండవులు కిరీటాలు అన్నీ పెట్టేసి ఇంట్లో మామూలు బట్టలతో వచ్చి చేతులు కట్టుకుని అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్మ పితామహుడి దగ్గరికి వచ్చి ఆయన దగ్గర జ్ఞానోపదేశం పొందింది. అదేగా విష్ణు సహస్రనామం బోధించాడుగా ఆయన. ఆ సన్నివేశంలో కృష్ణ పరమాత్మ దూరంగా నవ్వుతూ నుంచున్నట్టు అక్కడ కృష్ణ పరమాత్మ దూరంగా నవ్వుతూ నుంచున్నట్ట.
బాగా దీన్ని భీష్మ పితామహుడు విష్ణు సహస్రనామం వాళ్ళకి బోధిస్తుంటే చేతులు కట్టుకుని వింటున్నట్ల. ఈ దృశ్యం మనం మనస్సులో పెట్టుకుని విష్ణు సహస్రనామం పారాయణ చేయమన్నారు. దానికి సంకేతంగా అవన్నీ పెట్టారు, గుర్రాలు, ఇంద్రియాలని, ఇది బుద్ధిని, అవని అని. అది ఏమవుతున్నప్పుడు ఈ బుద్ధి మారి ఆ బుద్ధితో చేసేటువంటి నిర్ణయాలు, బుద్ధి ఎప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏమిటో అది చేయాలి. బుద్ధి ఏం చేయాలి, మనకి తోచింది చేయటం కాదు. మనకి తోచింది ఎప్పుడు రైట్ అవుతుంది, వ్యవసాయాత్మక బుద్ధి అవుతూ అవుతుంది. లేకపోతే ఇది నీ చెయ్యరా అంటారు. ఇది నీకు అది చెప్పారుగా, మన మనస్సు అది దాన్ని నిగ్రహించడం చాలా కష్టం. కష్టం కానీ అసాధ్యం అని చెప్పలా, కష్టం అని చెప్పాడు. చిత్తవృత్తులు పనిచేస్తుంటాయి ఎప్పుడు. ఆ చిత్తవృత్తుల నిరోధం చెప్పారు. చిత్తాన్ని నిగ్రహించమల్లా దాన్ని కాన్సన్ట్రేట్ చేయమని, దాన్ని అణచమని చెప్పాలా. అణచడాన్ని మాస్టర్ ఎప్పుడు ఒప్పుకోలే. ఎలాగైతే రోగం అణచడం ఎలోపతి సిస్టమ్ అని చెప్పారు చూసారా, అలాగే దేన్ని అణచడం పద్ధతి కాదు. చిత్తవృత్తుల్ని వాటి సమయ సరైన వాటిలో పెట్టం, ఆ గుర్రాల్ని సరైన మార్గంలో పెట్టమాట. అది అది ఆ యోగికి మార్గంలోకి వెళ్ళాలంటే దాన్ని ఎక్కువ చెప్పారు. మన మన తినే తిండి, కట్టుకునే బట్ట, ఇల్లు, ఇవి ముఖ్య అవసరాలు. ఈ ముఖ్య అవసరాలు దాటినవన్నీ కూడా నీడ్స్. ఇవన్నీ నీడ్స్ మనకి, తక్కినవన్నీ లగ్జరీసే. అన్నం, తిండి, కట్టుకుంటానికి బట్ట, ఉండటానికి ఇల్లు, అన్న వస్త్రాలు. ఇవి దాటిపోయి అన్ని వస్త్రాల దాకా వెళ్ళిపోయాం మనం. అక్కర్లేదు అన్న వస్త్రాలు ఆగలా, అన్ని వస్త్రాల దాకా వెళ్ళిపోయాం. ఎందుకవి డిస్ట్రక్టివ్ జీనియస్ మనకి అన్నవస్త్రాలు అయ్యి అయిపోయామన్నమాట. అందుకని మాస్టర్ అని ఏం చెప్పారంటే చిత్తవృత్తులను నిగ్రహించడానికి నిగ్రహించడానికి ఇదే మార్గం. సత్సాంగత్యంలో ఉండి పది మంది దగ్గర ఉండి పెద్దల దగ్గర ఉండి సేవిస్తూ ఉంటే అది. ఇంకా అసలు ముఖ్యంగా మాస్టర్ చెప్పింది ఏమిటంటే అన్నిటికన్నా దీనిలో యోగిగా తయారవటానికి యోగి ఏం చేస్తాడంటే అవతలవాడు అర్హుడా అర్హుడు కాదా అని చూడ్డు, వాడికి ఏం కావాలి ఇప్పుడు ప్రస్తుతం అది ఏర్పరచడం. ఒక రోగి ఉన్నాడు, స్వస్థత చేకూర్చడం. ఒక బీదవాడు ఉన్నాడు, వాడు బతకటానికి అవసరాలు ఏర్పాటు చేయటం. నీకన్నా తక్కువ మేధస్సు ఉంది, వాడికి కొద్దిగా నీకు తెలిసింది చెప్పడం. ఇప్పుడు పొద్దున్న చెప్పారుగా, ఇతను మన ఇతను చెప్పాడు కైలాసనాథ్, విద్య విద్య ఏమిటి విద్య, ఇవి విద్యటయ్యా అంటాడని పోతంలో. ఇవన్నీ విద్యలా? ఇవి కాదు విద్యలంటే నిన్ను పైకి తీసుకెళ్ళేవి, నిన్ను పరిణామ క్రమంలో ఇంకా ముందుకు నడిపేది విద్య. ఆ విద్య నేర్పడే విద్య విద్య మా విద్యలో చదువుల్లోని మర్మమెల్లా చదివితి తండ్రి అంటాడు చూసారా. ఆ చదువులలోని మర్మం నేను ఒకసారి మాస్టర్కి పెద్ద గొప్పగా మన ఈ నూతన నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇస్తూ కర్మయోగ మర్మము తెలుపు దిగి వచ్చిన కృష్ణుడు మావయ్యకి అని ఇచ్చారు.
ఓరే ఆర్మీ అన్నారు ఆయన. కర్మయోగ మర్మము తెలుప దిగి వచ్చిన కృష్ణుడు మామయ్యకి అని చెప్పారు. ఆర్మీ అన్నారు. ఎందుకంటే కర్మయోగం మానమని చెప్పలా మాస్టర్ ఎప్పుడు. నీ చేయవలసిన కర్మ చేస్తూ ఉండు, ఆ కర్మ నీకు కానీ ఇంకోటికి కానీ ఉపయోగపడేదిగా ఉండాలి కానీ నిన్ను పాడు చేసి అవతల వాడిని పాడు చేసేది కాదు. అది యోగి యొక్క లక్షణం. యోగి అంటే ఏమిటంటే తను ఆనందంగా ఉండటం, ఇతరులను ఆనందంగా ఉంచడం. మాకు సీతారాం గారు పదముత్తేలో ఆశ్రమంలో రోజు ఎల్లప్పుడూ ఆయన చెప్ప ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుముగాక, ఎల్లరినీ సంతోషముగా ఉంచుదుముగాక అని చెప్పి చెప్తే ఈ పైన శ్లోకం చెప్పేవారు. అది ఎవ అందరినీ మీ సంతోషంగా ఉండండి, ఇంకోళ్ళని సంతోషంగా ఉంచండి. అది పెద్దల యొక్క మార్గం. అది వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఆనందమయమైన జీవితం గడుపుతారు. ఎందుకంటే వాళ్ళు ఆనందమయ పరిపూర్ణులు, ప్రేమమూర్తులు. అందువల్ల వాళ్ళకి ఆనందం తప్ప ఇంకోటి తెలీదు. ఈ సెన్సెస్తో మనం కోరుకునే కోరికలు వాళ్ళకు ఉండవు. అందరం రుచిగా పెట్టారు తింటారు, తిక్తంగా ఉంటుంది తింటారు, రెండూ తింటారు. మనం అదే ఇవాళ రుచి బాగాలేదు పరే పక్కన బారేస్తాం. ఆ రుచులు వాళ్ళ నాలుగు ఎక్కవు. రుచిగా ఉండి తినద్దని తప్పులేదు, రుచిగా తినండి, రుచిగా ఉండండి తినండి, కానీ అది మీకు మేలు చేసేది రుచికరంగా చేసుకుని తినండి. అది ఒక యోగి యొక్క జీవితం. తర్వాత మనకి ఆ ఆర్ట్ ఆఫ్ ఈటింగ్, డ్రింకింగ్, ఆ వ్యవహార ఆహార నియమ వ్యవహారాలు ఇవన్నీ కూడా మనకి ఒక కాన్స్టిట్యూషన్ ఏర్పరుస్తాయి. ఆ కాన్స్టిట్యూషన్కి ఆయనకి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. మనం చేసే చిన్నపిల్లలప్పటి నుంచి మన వాళ్ళు పెంచేటువంటివి ఇవన్నీ కూడా అందులోకే రియల్ యోగాలోకే వస్తాయి. ఇది మనం ఎక్కువ నేర్చుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. తర్వాత అన్నీ ఉంటే మన డబ్బు డబ్బు అక్కర్లేదంటే తప్పుగా, డబ్బు అక్కర్లేదు కాదు, డబ్బు కావాలి, మైండ్ ఉంది, డబ్బు కావాలి. ఆ డబ్బుని సరిగ్గా ఉపయోగించేవాడిని ఏమంటాం మనం? నేర్పరితనం ఎక్కువ ఉందంటాం. ఆ నేర్పరితనం అనేటువంటిది కాన్స్టిట్యూషన్లో ఓన్లీ వన్ పర్సెంట్. అమ్మ డబ్బు దాన్ని ఉపయోగించడం ఇంకా చాలా ఉన్నాయి మనం నిరూపించుకోవాల్సింది. అయితే డబ్బు పనికిరాదని కాదు, డబ్బు పనికొస్తుంది, కానీ దాన్ని సరిగ్గా ఉపయోగించు. ఆ డబ్బును సద్వినియోగం చేయి. ఆ సద్వినియోగం చేస్తే దాన్ని గొప్ప అంటారు. కానీ లేకపోతే వాడు ఓ బాగా డబ్బు సంపాదించేస్తాడు, మేధావి అవుతాడు, బుర్ర బాగా జ్ఞానం ఉంది, పండితుడు, ఏం లాభం? అది ఇంకోటికి నువ్వు ఆ థాట్ పవర్ని అవతల వాడికి జ్ఞానాన్ని పంచి వాడిని పైకి తీసుకురావట్లా. దానికి ముఖ్యం ఇస్తారు. అంటే yogi is the most practical man. ఉపన్యాసాలు దంచేవాడు కాదు, మోస్ట్ ప్రాక్టికల్ మ్యాన్. నీకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవాడికి చెయ్యి అందించు, ఆపన్న హస్తం అందించు అని చెప్పాడు యోగి. అంతేగాని ఇది ఎంతమందో ఉన్నారు మేధావులు, జ్ఞానులు, పండితులందరూ జ్ఞానులు కాదు, ఆ శాస్త్రాలు చదువుకున్న వాళ్ళందరూ జ్ఞానులు కాదు. ఎందుకు ఆ జ్ఞానం? ప్రాక్టికల్ యోగా అంటే మటుకు తప్పకుండా ఆ జ్ఞానాన్ని సంఘం బాగుపడటానికి, సంఘం పరిణామ దశల్లో ఉన్నటువంటి మనుషులందరూ ఇంకా ఉచ్చస్థితిలోకి రావటానికి ఉపయోగించేది. ఆ స్థితిలో యోగి ఉంటాడు. ప్రతి మనిషి యోగి అవటానికి అవకాశం అవకాశం ఉంది. అయితే ఈ ప్రాక్టికల్ రావాలి, ప్రాక్టికల్ లైఫ్లో సేవ చేయాలి. మాస్టర్ మనందరినీ సేవలో ఉపయోగించారు, మనకేమీ భయం లేదు. వాసుదేవ.